Hi friends, welcome back to my channel. బాగున్నారు ఫ్రెండ్స్? లాస్ట్ వీడియోస్లో మీకు గుర్తుందా, ఎల్లో మిర్చి చూస్తే కొంతమంది ఏమో ఇది తినే మిర్చి అన్నారు, కొంతమంది ఏమో బొమ్మ మిర్చి అన్నారు, కొంతమంది ఏమో ఇది రియల్ మిర్చి ఎల్లో మిర్చి అని అన్నారు కదా. ఇది నిజంగానే రియల్ ఎల్లో మిర్చి అనండి, బొమ్మ మిర్చీలు తినే మిర్చీలు కాదు, రియల్గానే ఎల్లో మిర్చి. ఇంకా ఒక పండు మిర్చి రెడ్ కలర్ది, గ్రీన్ కలర్ అవి ఉన్నాయి కదా. ఈ 3 కలర్స్ అయితే వేసేసి ఈరోజు అయితే కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. మీకు మార్నింగ్ వీడియోలో చెప్పాను కదా చింతచారు అని, నేను చెప్పలేదు, కానీ కొంతమంది గెస్ట్ చేశారు, కొంతమంది ఏం పప్పు చారు అని అన్నారు. కానీ ఈరోజు అయితే నేను పప్పు కాంబినేషన్లో చింత పులుసు చారండి. కొంచెం పుల్లగా కొంచెం తీయగా చాలా అంటే చాలా ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా పప్పుతో తింటే చాలా బాగుంటుందండి. ఎంతమందికి మీకు ఇలా ఇష్టమో, నాకైతే చాలా అంటే చాలా భలే ఇష్టం అనమాట. ఇంకా బెల్లం అదైతే నానబెట్టేసి చింతపులుసు పిసికి పెట్టేసేసాను అనమాట. ఇంకా ఇలా తాలింపు వేసేసుకున్నా. నేను అప్పుడప్పుడే తాలింపు వేసుకుంటాను, అసలు మ్యాక్సిమం తాలింపు అయితే వేసుకోను. ఇంకా ఉల్లిగడ్డలు ఒకటే కట్ చేసి దీంట్లో వేసేసి మిక్స్ చేసేస్తే అసలు ఈ పులుసు ఎంత బాగుంటుందో తెలుసా అండి మీకు. అస్సలు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.